చెలకకు తీసిండ్రు, అక్కడ చెలకకు తీసుకున్నారు. కొత్త చెరువు కట్టించారు, కొత్త చెరువు కట్టించారు. మా మా జాగల కొత్త చెరువు పక్కకు అట్లా తీసుకున్నారు రెండు ఎకరాలు. మళ్ళీ కాలువలు తీసిండ్రు రెండు ఎకరాలు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రోడ్డు తీస్తున్నారు. మా పరిస్థితి ఏంది? ఉన్న భూమి మొత్తం ఏడు ఎకరాల భూమి మొత్తం అట్లా చేసేసి పచ్చలు పచ్చలు చేసేసి మాకు నలుగురు ఆడపిల్లలు, నలుగురు అన్నదమ్ములు, వాళ్ళ పరిస్థితి మా పరిస్థితి ఏం కావాలి?
అది ఒక్కటే పరిస్థితి. అట్లా కాకుండా ఇప్పుడు
మేము ఎవరు చెప్పుకున్నా ఎవరు తినేటోళ్ళు ఉన్నారు?
తల్లి తండ్రి ఇద్దరం లే తల్లి తండ్రి తల్లి భూమి, కన్న తల్లి పంట.
మరి పదివేలు పంపిస్తే మేము
అయితే కన్న తల్లి తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని పెంచి ఒక్క ఒక్క రౌతు చేతిలో పట్టుకొని తిరిగితే కిలో బరువు ఎంత అయింది?
మేము గట్కా గంజి తాగకుండా
కన్న తల్లి తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని తిరిగి కొడుకు పుట్టేటప్పుడు ఆమె పుట్టేటప్పుడు ఏమంటది? నేను సచ్చినా సరే, నేను బతికినా సరే, నా కొడుకు ఒక డాక్టర్ కావాలి, ఒక కలెక్టర్ కావాలి, ఒక దేవుడు కావాలని చెప్పి కన్న తల్లి కోరుకుంటుంది.
యాభై సంవత్సరాల నుంచి ఆ జాగ ఆశపడి
కన్న తల్లి ఉన్న తర్వాత ఆ భూమిలో వండిన పంట ఒక సంవత్సరం పాలిస్తుంది.
యాభై
ఒక సంవత్సరానికి ఉండు, సంవత్సరానికి ఏం తింటావు?
యాభై సంవత్సరాల నుంచి
పొలంలో వండిన వంట తీసుకొని కన్న తల్లి వంట చేసి కొడుకు అన్నం తినిపిస్తుంది. ఇంకా దానికి మించే వంట ఇది పోయినాక తల్లి అన్నం ఏడికెళ్ళి తినిపిస్తుంది?
మేము యాభై సంవత్సరాల నుంచి దాని మీద ఆధారం మాది.
తండ్రి ఏడా ఉన్నాడు?
అట్లా.
ఎక్కడికెళ్ళి వస్తుంది?